లీలానాయుడు పంతొమ్మిది వందల నలభైలో జన్మించారు. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల తొమ్మిది బొంబాయిలో చనిపోయారు. మదనపల్లికి చెందిన న్యూక్లియర్ సైంటిస్ట్ మేడం క్యూరీతో కలిసి పరిశోధన చేసిన పత్తిపాటి రమేష్ నాయుడు, స్విన్ స్విస్ ఫ్రెంచ్ వనిత మూర్తి మాంగే నాయుడు దంపతులు జన్మించిన లీలానాయుడు ప్రపంచ సౌందర్య మహిళలు ఒకరుగా గౌరవం పొందారు. బ్యూటీ కాంటెస్ట్ గొప్ప అందంతో అలవోక నటనతో హిందీ, ఇంగ్లీష్ సినిమాల్లో రాణించారు. మాడభూషి అనంతశయనం అయ్యంగార్ నాలుగు ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఒకటి తిరుచానూరులో పుట్టారు. పంతొమ్మిది మూడు పద్దెనిమిది డెబ్బై ఎనిమిది అక్కడే చనిపోయారు. వ్యక్తి సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న వీరు లోక్సభ తొలి డిప్యూటీ స్పీకర్, తర్వాత స్పీకర్గా, గవర్నర్గా రాణించిన న్యాయవాది. సంస్కృత వ్యాప్తి, నిమ్న వర్గాల సేవ, నాటక రంగం, లలిత కళలు వంటి వాటిని ఎంతో ఇష్టపడేవి. కొంతకాలం శ్రీ వెంకటేశ్వర పత్రిక కూడా నడిపారు. చిత్తూరు వి నాగయ్య ఇరవై ఎనిమిది మూడు పంతొమ్మిది వందల నాలుగు చిత్తూరులో జన్మించారు. ఇరవై ముప్పై పన్నెండు పంతొమ్మిది డెబ్భై మూడు అంటే అరవై తొమ్మిది నేడు చెన్నపూరులో ఆయన చనిపోయారు. తన ఊరికి ప్రపంచ ప్రఖ్యాతి కల్పించిన నాటక సినిమా రంగాల్లో రాణించిన ఉప్పల దడియం నాగయ్య నటుడు, గాయకుడు, దర్శకుడు, సంగీత దర్శకుడు. ఉప్పల దడియం వెంకటేశ్వర అని మెడ్రాసులో ఉన్నారు. అనేక గ్రంథాలు రాశారు. కవి, రచయిత, విమర్శకుడు, హిందీలో కూడా పిహెచ్డి చేసిన వారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీలో పిహెచ్డి. నాకు బాగా మిత్రుడు. మా సరసభారతి పురస్కారం కూడా ఇచ్చి గౌరవించారు. ఈ తరం స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని, త్యాగశీలాన్ని పుడిచిపుచ్చుకున్న నాగయ్యన్ పోతనగా, త్యాగయ్యగా, వేమగా, వేమనగా, రామదాసుగా నేటికీ గొప్పది. నాలుగు దక్షిణాది భాషలలో రెండు వందల సినిమాలు చేసిన తొలి స్టార్ హీరో ఆయన.
ఎంవి పాపన్న గుప్తా పన్నెండు ఆరు పంతొమ్మిది వందల ఐదులో మదనపల్లిలో పుట్టి ఒకటి పదకొండు పంతొమ్మిది ఎనభై ఆరులో అక్కడే చనిపోయిన స్వాతంత్ర సమర యోధుడు. మొగిలి వి పాపన్న గుప్తా పంతొమ్మిది ఇరవై ఏడులో హైమావతి కథ, ఇరవై ఎనిమిదిలో భానుమతి నవల రాసిన తొలి ఆధునిక చిత్తూరు జిల్లా కథా నవల రచయిత కూడా. యానిబిసెంట్ మాలవ్యా స్ఫూర్తి స్వాతంత్ర పోరాటంలోనే కాక జిల్లాల పాల సేకరణ, బ్యాంకుల వ్యాప్తిలో, స్త్రీ విద్యలు అలా పలు రంగాలలో కృషి చేసి అప్పట్లో జిల్లా అధికారి ఉద్యోగాన్ని వదిలి విదేశీ వస్త్ర బహిష్కరణ ఉద్యమంలో పాల్గొన్న యోధుడు. అలాగే జె మంగమ్మ జోడిపాళ్యం పన్నెండు తొమ్మిది పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో పుట్టారు. ఒకటి రెండు రెండు వేల ఏడు మద పదిహేడు మదనపల్లిలో మరి మదనపల్లిలోనే వెయ్యి పైగా సినిమాలు నటించినటువంటి రమాప్రభ హాస్య నటి ఇప్పుడు అక్కడే ఉంది. అలాగే ఢిల్లీ నుంచి ఆకాశవాణి వార్తలు స్పష్టంగా కంచు కంఠంతో చదివిన డాక్టర్ జోడిపాళెం మంగమ్మ సమాచార మంత్రిత్వ శాఖలో చాలా కాలం పని. సీమ పాలెగాళ్ళు తొలినాళ్లలో అచ్చు పుస్తకాలు, కస్తు అల్లూరి సీతారామరాజు పోరాటం, మిషనరీల విద్యాసేవ వంటి విషయాలపై పరిశోధన చేసిన దిశ. చివరి దశలో మహిళల అభ్యున్నతి, గ్రామీణ చైతన్యం కోసం పాటుపడి. ఆర్ఎస్ సుదర్శన పదమూడు పన్నెండు పంతొమ్మిది వందల ఇరవై ఏడు మదనపల్లిలో పుట్టారు. పద్నాలుగు పన్నెండు రెండు వేల ఒకటి మదనపల్లిలో చనిపోయారు. ఇంగ్లీష్ ఉపన్యాసకుడుగా, లెక్చరర్గా, ప్రిన్సిపాల్గా, విమర్శకుడుగా, నవలా రచయితగా పేరు పొందిన వీరు రాచకొండ సుబ్బయ్య సుదర్శనం ప్రాచ్య పాశ్చాత్య విమర్శనా సిద్ధాంతాలపై పట్టు ఉన్న వీరి కవిత్వాన్ని విశ్వనాథ సత్యనారాయణ ప్రచురించటం విశేషం. సాహిత్యంలో దృక్పథాలు, సంసార వృక్షం వీరి సుప్రసిద్ధ నవల. శంకరంబాడి సుందరాచార్య పది ఎనిమిది పంతొమ్మిది వందల నలభై తిరుచానూరులో పుట్టి ఎనిమిది నాలుగు పంతొమ్మిది డెబ్భై ఏడు తిరుపతిలో అస్తమించి గీత రచయితగా మా తెలుగు తల్లితో ప్రఖ్యాతులైన తొలుత పత్రికా సినిమా రంగాలలో పనిచేసి విద్యారంగంలో స్థిరం. ఇంగ్లీష్లో కూడా మంచి ప్రవేశం కల వీరి బుద్ధగీత, ఏకలవ్యుడు, సుందర రామాయణ భారతాలు సుప్రసిద్ధ. మా తెలుగు తల్లికి మల్లెపూదండ మన ఆంధ్ర రాష్ట్ర అధికార గీతంగా నిత్యస్ఫూర్తి. కే సభ ఒకటి ఏడు పంతొమ్మిది ఇరవై ఎనిమిది మూడులో కొట్రకోనలో జన్మించి నాలుగు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై చిత్తూరులో చనిపోయారు. కథలు, నవలలు, నాటకాలు, బాల సాహిత్యం, వ్యాసాలు, విమర్శ విరివిగా రాసిన వీరి పూర్తి పేరు కనక సభాపతి. పేదిక పేదరిక, గ్రామీణ భారత, వ్యవసాయ జీవితం, స్వాతంత్ర ఉద్యమం బాగా ఎరిగిన గాంధేయ. జమీన్ రైతు, ఆంధ్రప్రభ పత్రికలలో పనిచేసి చిత్తూరు నుంచి దేవదత్తం, పాంచజన్యం పత్రికలు కూడా. మా చిన్నతనంలో తెగ మా యవ్వనంలో యూత్లో ఈ ఆయన కే సభ కథలు బాగా చదివేవారు. పాలంకి వెంకటరామచంద్రమూర్తి గారి కథలు. టీజీ కమలాదేవి ఇరవై తొమ్మిది పన్నెండు పంతొమ్మిది ముప్పైలో జన్మించారు కార్వేటి నగర్. పదిహేను పన్నెండు రెండు వేల పన్నెండు మెడ్రాసులో చనిపోయారు. నాటకాలు, ఆకాశవాణి, సినిమాలలో నటిగా, గాయనిగా, డబ్బింగ్ కళాకారిణిగా వెలిగిన వీరి తొలి పేరు తోట గోవిందం. మల్లీశ్వరి, పాతాళ భైరవి, కథానాయకుడు వంటి చిత్రాలను నటించి ప్రఖ్యాతి. బిలియర్డ్స్ జాతీయ స్థాయిలో పేరుగట్టి చెన్నపురి ఆంధ్ర మహాసభ ద్వారా ఎంతో కళాస. స్టూడియోలోకి వెళ్ళగానే ఎడమవైపు కోటల ఫోటోలు, కుడివైపు ప్రముఖుల ఫోటోలు ఆకర్షణీయంగా, ఎదురుగా తలుపులకు నిలువుగా తలకోన కపిలతీర్థ జలపాతాల ఫోటోలు మా ఇంజనీర్ మిత్రుడు నిరంజన్ రెడ్డి ప్రతిపాదించి అవి ఏర్పాటు. కేంద్ర పరిపాలనా వ్యవహారాలు చూసుకునే హెడ్ క్లర్క్ సూర్యనారాయణ స్వర్ణముఖి నది ఫోటో పెట్టేద్దామని కోరారు. ఎప్పుడో కానీ స్వర్ణముఖి నిండుగా ప్రవహించి అలా ఆ నది ఉరకలు పెడుతున్న కాళహస్తి ఆలయం వెనక పైనుంచి బివి రమణ తీసిన ఫోటోను అన్నమయ్య ఫోటో ఉన్నటువంటి ముందు హాల్లో అలంకరించి ఇవన్నీ రెండు వేల పద్దెనిమిది మధ్య కాలానికి జరిగిపోయాయి. టమోటా, చెరుకు, మామిడి, పాడి వంటి అంత ప్రాంతపు వ్యవసాయ సంబంధమైన ఫోటోలు ఫోటోలు లోపల మెట్లు ఎక్కుతున్నప్పుడు కనపడేలా రెండు వైపులా ఏర్పాటు చేయాలని తిరుపతి ఫోటోగ్రాఫర్ మిత్రులు గిరిబాబు అటువంటి ఫోటోలు సేకరించడం కూడా మొదలు. ఈ ఫోటోలు వచ్చే ముందే మనం తిరుపతి నుంచి బయలుదేరి బదిలీ అయ్యా. ఈ ప్రాజెక్టు అలా ఆగిపోయింది.
అంత అనంతపురం కేంద్రంలో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు నంది విగ్రహం, కృష్ణదేవరాయలు, బళ్ళారి రాఘవ, రాళ్లపల్లి ఫోటోలు అలంకరించి పాతికేళ్ల తిరుపతి కేంద్రానికి సంస్కృతి వారసత్వంగా దోహదపడే చిత్రపటాలు ఏర్పాటు చేయగలిగి అవి ఎందరినో ఆకర్షి. మదనపల్లి కథకుడు, నవలాకారుడు, చిత్తూరు జిల్లా రచయితల గురించి పుస్తకం సైతం ప్రచురించిన మిత్రుడు టిఎన్ఏ కృష్ణమూర్తికి ఆలోచన ఈ ఏర్పాటు చాలా నచ్చి స్థానిక మిత్రులతో సంప్రదించి కార్యరంగంలో దిగిపోయి అలా ప్రయత్నిస్తున్న క్రమంలో ఆయన మిత్రుడు ఎంవి మోహన్ చొరవ చూపించగా పన్నెండు మంది ప్రముఖుల చిత్రాలతో తొలి విడతగా ఓ ఆరింటిని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఐదున మదనపల్లి శాఖా గ్రంథాలయంలో మాతో ఆవిష్కరింప దీనికి సహకరి సహకరించిన మదనపల్లి శాఖా గ్రంథాలయం లైబ్రేరియన్ జె శివప్రసాద్. ఒక ఆలోచన మరో ఆలోచనకు నాంది, ఒక పని మరో పనికి ప్రేరకం అనడం అందుకే. ఎంత చేసినా నాగసూరి మదనపల్లిలో ఎవరికీ తెలియని ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. ఆయన రామినేని భాస్కర్. ఆయన దగ్గర లభించినంత సమాచారం బహుశా ఇండియాలో ఎవరి దగ్గర లేదు. మరి ఆయన ఎన్ని ఈయన ఎలా మిస్ అయ్యాడో నాకు అర్థం కాదు. మా సరస భారతికి ఆయన ఆత్మీయుడు, మా గోపాలకృష్ణ గారికి బాగా తెలిసిన వారు. అందువల్ల సుమారుగా పదేళ్ల క్రితం అనుకుంటా రేప రే తిరుపతిలో మా తోడల్లుడి గారి మనవడు వివాహం జరిగినప్పుడు మా తమ్ముడు, మా నేను, మా శ్రీమతి, మా బామ్మర్ది ఆనందు, అతని భార్య, మేమందరం కలిసి కారులో ఆ వివాహం రాత్రికో ఏదో ఉంది, ఖాళీగా ఉంటే పొద్దున పూట బయలుదేరి ఏడున్నర ఏడు ఎనిమిదింటికల్లా బయలుదేరి మదనపల్లె వెళ్ళి అక్కడ ఆ రామినేని భాస్కరేంద్ర అంటారు, భాస్కర్ వాళ్ళ నాన్నగారు గొప్ప ప్రసిద్ధి చెందినటువంటి చారిత్రక పురుషుడు. వాళ్ళ అమ్మగారు తాతమ్మగారు కూడా ఇక్కడ కన్మూరులో కాదు కుమ్మమూరులో గాంధీ గారి ఆదర్శంతో నడిచినటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆతిథ్యం తీసుకొని వాళ్ళకి ఆనందింపజేసి వాళ్ళు మాకు బట్టలు పెట్టే మేము అవి తీసుకొని అక్కడి నుంచి వచ్చే దారిలో మన ఆవిడ వెంగమాంబ గారి ఊరు చూసి, ఆ దేవాలయాన్ని చూసి, ఆ తర్వాత ఇంకా వస్తూ హార్సిలీ హిల్స్ కూడా చూసుకొని రాత్రికి ఎప్పుడో తిరుపతి చేరాం. అది మాకు అలా ఈ ఇద్దరుని మిచ్చి. అలాగే ఈయన ఎన్ని చెప్పారు కానీ మనకేసి తెలుగు కథ జీవనాడి ఎవరు? మధురాంతకం రాజా. ఆయన గురించి ఎక్కడా ప్రస్తావన లేకపోవటం ఆశ్చర్యంగా. మధురాంతకం రాజారాం గారు అబ్బాయి.